అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ Sunitha Goud అండి. చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే ఈరోజు గంగవేలు పప్పుతో వచ్చానండి. ఈ వీడియో మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకండి. ఎలాగో వీడియోలోకి వచ్చారు కాబట్టి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. దీనికోసం అని చెప్పేసి కావాల్సిన పదార్థాలు అయితే చూసిద్దామండి. పావు కేజీ తీసుకున్నానండి గంగవేలు కూర. మంచిగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్నగా. పచ్చిమిర్చి అయితే కచ్చపచ్చ దంచి పెట్టేసా అండి. ఆనియన్స్ పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 5-6 ఎండుమిర్చి తీసుకున్నాను. టమాటాలు పెద్ద సైజు 3 తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్, ఉడకబెట్టిన పప్పు. పప్పు అయితే ముందే ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఒక్కసారి మళ్ళీ అన్నీ ఒకసారి చూసేద్దామండి నేను కట్ చేసుకున్నవన్నీ అన్నీ. ఇందులో ఎల్లిపాయలు అయితే మిస్ అయిపోయాయండి. గ్యాస్ ముట్టి చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకుందామండి. ఏంటంటే నేను పప్పు ఉడకబెట్టి పెట్టానండి. ఈమె ఏందో కడగకుండా అలాగా పెట్టింది బౌల్ గ్యాస్ పైన అనుకోకండి. తగినంత ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసేస్తున్నానండి. తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు అయితే చిట్టపట్టలాడినాక ఫ్రై అయిన తర్వాతనే ఇందులో కచ్చపచ్చిన దంచి వేయాలి. ఏంటి? ఎల్లిపాయలు. అప్పుడే కదా టేస్ట్ వచ్చేది. ఎల్లిపాయలతోనే కదా పప్పు టేస్ట్ వచ్చేది. ఇదైతే ఎల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతనే ఇంకేదైనా వేయాలండి. కరివేపాకు వేసేస్తున్నానండి. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై కావాలండి. ఇది కూడా చిటపటలాడేసేయాలి. ఆడిన తర్వాత పసుపు వేసుకుందామండి తగినంత. పసుపు వేసి మంచిగా కలిపేద్దాము. కలిపేసిన తర్వాత పచ్చిమిర్చి వేసేద్దామండి. మీకు కావాలనుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసేయండి. నేను మాత్రం కచ్చపచ్చ దంచి పాడేసేస్తానండి. ఎందుకో నాకు పచ్చిమిర్చి కట్ చేయడం అంటే భయం అండి. అందుకే ఇలా దంచి వేసేస్తానండి. ఇదైతే పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై కావాలండి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో అయితే సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేస్తే ఇంకా మంచిగా ఫ్రై అయిపోతుంది పచ్చిమిర్చి. అప్పుడే కదా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై కావాలి కదా పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ అయితే ఇద్దామండి. నేనైతే ఆనియన్స్ ఒక 2 గడ్డలు అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఎందుకంటే పప్పు అనేది స్వీట్నెస్ వస్తుంది, కొంచెం స్వీట్గా ఉంటుంది అని చెప్పేసి. స్వీట్గా ఉంటుంది, టమాటాలు వేస్తే పుల్ల పుల్లగా ఉంటుంది. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, అందుకే.
ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై కావాలండి. దీంట్లో గంగవేలు కూర అయితే వేసేసుకుందామండి. ఇదొక్క 5 మినిట్స్ 10 మినిట్స్ అయితే అలాగే కలపాలండి. మూత పెట్టినామనుకో కొంచెం వాటర్ వచ్చి ఆకుకూర అనేది ఉడకది, ఆయిల్లో మంచిగా ఫ్రై కాదండి. అందుకే కొంచెం ముందే మనం మూత పెట్టకుండా కలిపేసుకోవాలి. ఆయిల్లో మంచిగా కుక్ అవుతుంది కర్రీ. తొందరగా కుక్ అయిపోతుందండి ఇది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ మూత పెట్టేసినాం అనుకో ఇంకా మెత్తగా ఉడుకుతుందండి. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇందులో టమాటాలు వేసేసిద్దామండి. ఆల్రెడీ గంగవేలు కూర అయితే ఉడికిందండి. ఇందులో టమాటాలు వేస్తే మొత్తం ఉడికిపోతుంది. ఇంకా దానిలో గ్రేవీ గ్రేవీ వస్తుంది కదా టమాటాలు వేయడం వలన. టమాటాలు వేసిన తర్వాత మంచిగా కలపాలండి. టమాటాలు వేసి కలిపి ఒక 5 to 10 minutes అయితే మూత పెట్టేద్దామండి. ఎందుకంటే టమాటాలు మొత్తం మెత్తగా ఉడికిన తర్వాత పప్పు వేయాలండి, లేదంటే టమాటాలు ఉడకవు. అప్పుడే కదా పులుపు అనేది తెలుస్తుంది. చూడండి ఆల్మోస్ట్ కర్రీ అంతా ఉడికిపోయింది గంగవేలు కర్రీ. మీకు కావాలనుకుంటే అన్నీ కుక్కర్లో వేసేసి కూడా పప్పు చేసుకోవచ్చండి. కానీ ఇలా చేస్తే బాగా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే ఆకుకూర అంతా ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, అందుకే మనకు టైం లేనప్పుడు అన్నీ అలాగే వేసి పప్పు కుక్కర్ మూత పెట్టేస్తే అన్నీ ఉడికిపోతుంది, పోపు చేస్తే అయిపోతుంది, అంతే కదండి. ఈజీగా అయిపోతుంది. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చేస్తాను. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి పప్పు అయితే వేసేద్దామండి. పప్పు ఒక చిట్కా చెప్తానండి. ఏంటంటే మనం పప్పు కానీ పప్పుచారు కానీ ఎప్పుడైనా చేసుకోవాలనుకున్నప్పుడు పప్పు అనేది ఒక గంట సేపు ముందు నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఒక 10 మినిట్స్ 20 మినిట్స్లో ఉడికిపోతుందండి. ఇందులో పప్పు వేసేసి మంచిగా కలుపుకోవాలండి. నేనైతే పప్పు కుక్కర్లో వెయ్యనండి. నా పనంతా అయిపోయేంత వరకు నేను పప్పు నానబెడతాను, అంతా పని చేసుకుంటాను. ఒక 1 అవర్ వరకు పప్పు మంచిగా ఉడికి నానుతుందండి. నానడం వల్లనే తొందరగా ఉడుకుతుంది.
ఒక 20 మినిట్స్ ముందైనా పప్పు చేసుకోవాలన్నప్పుడు మాత్రం పప్పు అయితే నానబెట్టండి, తొందరగా ఉడుకుతుంది. ఇది అందరికి తెలుసు అనుకుంటున్నా, ఎవరికైనా తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ పప్పు అయితే అయిపోయిందండి. ఒక 5 to 20 minutes అయితే పప్పు పోసిన తర్వాత మసలనివ్వాలండి, లేదంటే పప్పు టేస్ట్గా ఉండదు. లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నానండి. నాకైతే కొంచెం గ్రేవీ గ్రేవీగానే ఉండాలండి. మీకు కావాలి అలా వద్దు అనుకుంటే కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇది చల్లగా అయిన తర్వాత గట్టిగా అయిపోతుంది పప్పు, అందుకని చెప్పేసి నేను గ్రేవీ గ్రేవీగానే ఉంచానండి. ఆల్మోస్ట్ పప్పు అయిపోయిందండి. ఇప్పుడు దింపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే అయిపోతుందండి. నేనైతే ఇలా చేస్తానండి పప్పు. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి please. Thank you so much అండి. బాయ్ అండి.